హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో ప్రతి మూమెంట్ ని ఒక పండగలా జరుపుకుంటాం. అందులోని భాగంగానే dhoti function, అదేనండి పంచలు కట్టించటం. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి dhoti function కూడా చాలా సందడిగా గ్రాండ్ గా జరిగింది. అయితే మార్నింగే ఈ విధంగా అబ్బాయికి అయితే మంగళ స్నానం చేయించారండోయ్. ముందుగా బాబు వాళ్ళ పేరెంట్స్ అలాగే చుట్టాలందరూ కూడా జల్లెడితో ఈ విధంగా స్నానం చేయించారు. చుట్టాలంటే మేనత్తలు, మేనమామలు, తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ కలిసి సందడి సందడిగా స్నానం అయితే చేయించారు. చుట్టాలే కాదండి, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చాలా సరదాగా పార్టిసిపేట్ చేశారనుకోండి. అలాగే మమ్మల్ని కూడా చాలా ఆప్యాయతగా పిలవటంతో నేను మా మిస్సెస్ కూడా వెళ్ళామండి. ఏ మాటకు ఆ మాట కానండి, బాబు చాలా క్యూట్ గా చాలా యాక్టివ్ గా ఉంటాడు అనుకోండి. అలాగే కొత్త పాత అనుకుంటా అందరితో చక్కగా కలిసిపోతాడు. అందుకే అపార్ట్మెంట్ లో వాళ్ళందరికీ బాబు అంటే చాలా ఇష్టం. అందుకే కాబోలు అపార్ట్మెంట్ లో వాళ్ళంతా వచ్చి బాబుని చక్కగా ఈ విధంగా పసుపు రాసి చక్కగా స్నానం చేయించారండి. అలాగే వాళ్ళు కూడా బాబుతో పాటు భలే ఎంజాయ్ చేశారనుకోండి. ఇక్కడ చూసారా, అపార్ట్మెంట్ లో వాళ్ళంతా కలిసి ఒక్కసారిగా బాబుని స్నానం చేయిస్తుంటే భలే ముద్దుగా అనిపించాడు అనుకోండి. ఇలాంటి ట్రెడిషనల్ ఫంక్షన్సే మన భారతదేశంలో అందరం ఒకటిగా కలిసి ఉండేటట్టుగా చేస్తాయి. ఇక్కడ చూసారా, లేడీస్ అంతా ఎంత చక్కగా బాబుని ఆట పట్టిస్తూ స్నానం చేయిస్తూ భలే ఎంజాయ్ చేశారండోయ్. ఇంకా చివరిగా మిగిలిన వాళ్ళు కూడా బాబుకి జల్లెడి స్నానం చేయించాక ఇంకా చివరిగా బాబు వాళ్ళ కజిన్స్ కూడా బాబుకి పసుపు పూసి ముక్కుకి మొహానికి పూల రెక్కలు ఈ విధంగా అద్దుతూ బాబుని తెగ ఆట పట్టించారనుకోండి. అలాగని బాబు విసుక్కోకుండా ఈ సిచ్యువేషన్స్ అన్నింటినీ చాలా ఎంజాయ్ చేశాడండి. ఇక్కడ చూస్తున్నారుగా బాబు నవ్వుతూ ఈ సిచ్యువేషన్స్ ని ఎంత బాగా ఎంజాయ్ చేశాడో. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి బాబుతో అందరూ చక్కగా ఫొటోస్ తీయించుకున్నాక ఇంక నీళ్ళని బాబు పైకి గంగాలంతో ఒక్కసారికి గుమ్మరించేసరికి <laughs> సూపర్ గా అనిపించిందండి. మొత్తానికి మార్నింగ్ తంతు ఈ విధంగా సందడి సందడిగా జరిగిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ ఎర్రగడ్డ దగ్గరలో ఉన్న జూడియో షాపింగ్ మాల్ పైన ఉన్న వైభవం బ్యాంకెట్ హాల్లో విందునైతే ఏర్పాటు చేశారు. ఇంకా నేను మా మిసెస్ వన్ థర్టీకి ఫంక్షన్ హాల్కి బయలుదేరి వెళ్ళేసరికి చుట్టాలందరూ ఆల్రెడీ వచ్చేసారండోయ్. ఈ వైభవం బ్యాంకెట్ హాల్ కొత్తదవటంతో చాలా స్పేసియస్ గా చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు అనుకోండి. ఇంక లోపలికి వెళ్ళి కూర్చోగానే స్టార్టర్స్ లో భాగంగా స్ప్రింగ్ రోల్స్, మంచూరియన్ ఇచ్చేసరికి వీటిని టేస్ట్ చేసేసరికి చాలా బాగా అనిపించాయండి. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి బాబుని ఆశీర్వదించి మేము బాబు వాళ్ళ పేరెంట్స్ బాబుతో పాటు ఒక ఫోటో తీయించుకున్నాక లంచ్కి అయితే రెడీ అయిపోయాం. ముందుగా చాట్ భండార్ కార్నర్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఇక్కడ పావు భాజీ, చాటు, దహి వడ ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయండోయ్. నేను మా మిసెస్ మాత్రం మాకు ఇష్టమైన దహి వడని ఒక్కొక్క ప్లేటు తీసుకొని మా లంచ్ ని చట్పటాగా మొదలు పెట్టుకున్నాక లంచ్ మెనూ వైపు ఒక లుక్ వేసేసరికి ఇక్కడ mixed vegetable chaat, corn soup, rumali roti, puri, paneer butter masala, bagara baingan, mixed vegetable dum biryani, vegetable noodles, Schezwan sauce, pulihora, పాలకూర పప్పు, బీన్స్ క్యారెట్ పనీర్ ఫ్రై, సాంబార్, అబ్బాబాబ్బా ఇంకెన్నెన్నో నోరూరించే రకాలైతే ఉన్నాయండోయ్. కానీ నేను మాత్రం ముందుగా నాకు ఇష్టమైన గుమగుమలాడే నేతి బొబ్బట్టు ఒకటి తీసుకొని ఫుల్గా ఎంజాయ్ చేశాక ఈ చల్లని వెదర్లో వేడివేడి సూప్ తాగితే బాగుంటుందనిపించి నేను మా మిసెస్ వేడివేడి సూప్ ని ఆస్వాదించాక నెక్స్ట్ మా మిసెస్ బిర్యానీ పెట్టుకుని ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం వేడివేడి నూడిల్స్ అలాగే బిర్యానీ పెట్టుకుని సూపర్ గా ఎంజాయ్ చేశాను. వీటినే కాదండోయ్, అక్కడున్న మిగతా ఐటమ్స్ ని కూడా ఎంజాయ్ చేశాక మా మిసెస్ ఐస్ క్రీమ్ ని అలాగే నేను అక్కడ జ్యూసీ జ్యూసీగా ఉండే రస్మలైని అయితే ఫుల్ గా ఎంజాయ్ చేశాను. ఈ విధంగా నేను మా మిసెస్ తృప్తిగా భోజనం చేశాక మాకు తెలిసిన వాళ్ళని కాస్త పలకరించుకుంటూ టైం పాస్ చేశాక బాబు వాళ్ళ మదర్తో కొన్ని వీడియోస్ ఫొటోస్ తీయించుకున్నాక, నేను మా మిసెస్ అబ్బాయి వాళ్ళ మదర్తో కొన్ని వీడియోస్ ఫొటోస్ తీయించుకున్నాక, అలాగే బాబుకి వాళ్ళ మదర్కి కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీశాక ఇంకా ఇంటికి బయలుదేరుతున్నప్పుడు మా మిస్సెస్ కి బొట్టు పెట్టి చక్కటి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంటికి వచ్చి గిఫ్ట్ ని చూసేసరికి అద్భుతంగా అనిపించి జై శ్రీరామ్ అంటూ కళ్ళకైతే అద్దుకున్నాం.